అన్నదాతలకు ఆత్మీయ స్వాగతం. టమోటా పంట కాయలు మాగిన తర్వాత చివరిలో ఎక్కువగా పేను అయితే ఆశిస్తుంది. దీంతో తోటలు అయితే ఈ విధంగా ఎండిపోతాయి అన్నమాట. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల మందులు పేను నివారణకు అందుబాటులో ఉన్న తక్కువ ఖరీదులో తీసుకుంటే మనకు కార్టివా కంపెనీ వారి మజిస్టార్ అంటారు, చూడొచ్చు. ఇది కార్టివా కంపెనీది మజిస్టార్. ఇది ఇది వచ్చి ఫెనజాక్విన్ టెన్ ఈసీలు అయితే ఉంటుంది. ఇది లీటర్ మార్కెట్లో తీసుకుంటే లీటర్ మనకు రెండు వేల మూడు వందల రూపాయలకైతే అందుబాటులో అయితే ఉంది లీటర్ బాటలు. ఇది ఒక డ్రమ్ముకు హాఫ్ లీటర్ అయితే వేయాలి. అయితే ఈ కార్టివా కంపెనీ మజిస్టార్తో పాటు దీనికి ఏదైనా ఒకటి మనకు పూత మందు అయితే వాడుకుంటే, నేను ప్రస్తుతం అయితే తీసుకుంటే మనకు బయో కంపెనీ ప్రతిభ బయోటెక్ వాళ్ళది రివోవ్ అయితే వాడుతున్నాను. ఇది తీసుకుంటే మనకు ప్యాకెట్ వంద గ్రాముల ప్యాకెట్ వచ్చి మనకు దీన్ని వచ్చి మనకు రెండు వందల రూపాయలకి అయితే ఇస్తున్నారు మార్కెట్లో అయితే. అంటే ఇది కాకుండా అనేక రకాల మన గోద్రేజ్ కంపెనీ విపుల్ కానీ లేకపోతే ఏమైనా వాడుకోవచ్చు. ఈ రెండు తక్కువ మొత్తంలో వాడుకుంటే మన పెయిన్ నివారణకైతే మంచిగా పనిచేస్తుంది.